జై శ్రీరామ్. ఇది రెండు వేల పద్నాలుగు మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మూడు నెలల రిజిస్ట్రేషన్, మూడు నెలల ఇరవై తొమ్మిదో తారీఖు రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉంటాయి సార్. బంపర్కు మాత్రం చిన్న చిన్న టచ్ అప్ లైన్ సార్. ఒక బంపర్ ఒకటే ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు బంపర్లు రెండు మాత్రం టచ్ అప్ అయినాయి. మిగతా పీసులు అన్ని వర్జిన్ ఉన్నాయి, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్, మూడో నెల manufacturing, two thousand fourteen model, మళ్ళీ మూడో నెల రిజిస్ట్రేషన్. షోరూమ్తో వచ్చిన డోర్లు అన్ని కూడా ఎక్కడ కూడా డోర్లు రస్ట్ కూడా ఏం రాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఇది నార్మల్ ఇంజన్ సార్. ఇగో రాకేష్, లక్ష ముప్పై ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. Twelve forty eight C C, normal A C ఉంటుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సీట్ కవర్లు కూడా చిన్న డ్యామేజ్ అయినాయి, చిన్న చిన్నగా. ఫ్రంట్కు మాత్రం టవర్లు వేసారు. ఇవి సీట్ కవర్లు చిన్న చిన్న డ్యామేజ్ అయినాయి. డోర్లు అన్ని ఒరిజినల్ సార్, ఏ డోరు రిప్లేస్ కాలేదు. బానట్ కూడా ఒరిజినలే, షోరూమ్తో వచ్చిన బానటే. డోర్లు కూడా అన్ని ఒరిజినలే. లైట్ కూడా చిన్నగా రస్ట్ వచ్చింది. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్, రెండు వేల పద్నాలుగు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు అదే నెలలో కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది. వెనక టైర్లు వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు వెనక టైర్లు ఉంటాయి. Two thousand fourteen model Maruti Ertiga V D I. ఇది నార్మల్ ఇంజన్ సార్. దీని తర్వాత పదహారు పదిహేను ఎండింగ్ నుంచి వెళ్ళి పదిహేను నవంబర్ నుంచి ఎస్హెచ్ఎస్ ఇంజన్ వచ్చినాయి. మారుతి ERTIGA VDI రెండు వేల పద్నాలుగు మోడల్, మూడు వేల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మోడల్, మూడు వేల రిజిస్ట్రేషన్. వెనక గ్లాస్ కూడా రిప్లేస్ అయింది సార్. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, బిఏ కోడ్. షోరూమ్తో నచ్చిన పంచింగ్ ఉంది కంప్లీట్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా షోరూమ్తో నచ్చిన డిక్కీ, డిక్కీకి ఎలాంటి ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. షోరూమ్తో నచ్చిన పంచింగ్తోనే ఉంది. జాకీ రాడ్ విల్పన్ అన్నీ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు మోడలు, మూడు వేల మ్యానుఫ్యాక్చరింగ్, సెంట్రల్ ఏసీ ఉంటుంది.
మారుతి ఎర్టిగా రెండు వేల పద్నాలుగు మోడల్, మూడు వేల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మోడల్, మూడు వేల రిజిస్ట్రేషన్. వెనక బంపర్ కూడా చిన్న చిన్న టచ్ అప్ లైన్ సార్, మీకు కనిపిస్తుంది. ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు పెయింట్ అయినాయి. మిగతా పీసులు అన్నీ అయితే ఒరిజినలే. వెనక టైర్లు వచ్చేసి థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు మోడల్. డోర్లు అయితే డోర్లు అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లు ఉన్నాయి. ఏ డోర్లు అయితే రీప్లేస్ కాలేదు. Two thousand fourteen model, door కూడా ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మరి twenty twenty glass. Right apron okay, right side apron okay sir. ఇది కంపెనీతో వచ్చిన పేస్ట్తో. Right side apron okay, chassis position okay, bonnet పట్టి ఒరిజినల్, షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే. లెఫ్ట్ అప్రాన్ కూడా లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన డి షోరూమ్తో వచ్చిన బానటే సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది, కంపెనీ పేస్ట్తోనే ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎంత ఐదు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్. రెండు వేల పద్నాలుగు మోడల్, మూడు వేల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మోడల్, మూడు వేల registration. Maruti Ertiga V D I twelve forty eight C C. Customer price వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి. మళ్ళీ మైనస్ అంటే ముంగటి బంపర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, వెనక బంపర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, వెనక డిక్కీ డోర్ డిక్కీ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది సార్. మిగతా గ్లాసులు అన్ని వర్జన్లే, బానట్లన్నీ బానట్ కూడా వర్జన్లే, డోర్లు అన్ని వర్జన్లే. బంపర్ టు బంపర్ అయితే వర్జన్లు ఉంది బండి. రెండు బంపర్లు అయితే డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చి రెండు వేల పద్నాలుగు మూడు వేల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మూడు వేల రిజిస్ట్రేషన్. అదే రెండు వేల పద్నాలుగు మోడల్ మూడు వేలనే కొన్నారు, అదే మూడు వేల రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు సార్. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. లక్ష ముప్పై వేల చిల్లర తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. జై శ్రీరామ్.